Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను సువార్త 11వ అధ్యాయము 39వ వచనము. యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. ఇది యొక్క సందర్భం ఏమిటంటే అండి, లాజర్ గారు చనిపోయిన తర్వాత యేసు ప్రభు వారు 4 రోజుల తర్వాత రాయిని తీసివేయడనేసి చెప్పినప్పుడు లాజరు సహోదరి అయిన మార్త చెప్తున్నది ఏమనంటే, చనిపోయి 4 రోజులైంది కాబట్టి వాసన కొడుతూ ఉంటాడు అనేసి చెప్తూ ఉన్నారండి. ఈ యొక్క సందర్భం కంపును కూడా ఇంపుగా మార్చే దేవుడండి. మరణం అనే కంపులో ఉన్న లాజరును బ్రతికించాడు. రక్తస్రావం అనే కంపులో ఉన్న స్త్రీని ఇంపుగా మార్చాడు. కుష్ఠరోగముతో కొట్టుకొని పోతున్న నయమానును ఇంపుగా, పాపమనే కంపుతో ఉన్న మగ్దలేని మరియను ఇంపుగా మార్చాడు. అనే కంపుతో ఉన్న రాహాబును ఇంపుగా మార్చాడు. నీవు నేను ఏ కంపులో ఉన్నా సరే, ఏ పాపంలో ఉన్నా సరే, పాపమనే కంపుని తీసివేసి మనల్ని ఇంపుగా మార్చే దేవుడు మన దేవుడు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.